అందరికీ నమస్కారం అండి. ఓం శ్రీ మాత్రే నమః. నా పేరు కొండా శైలజ. నేను ఇప్పుడు అమ్మవారి పాట నేనే సొంతంగా రచించి పాడుతున్నానండి. నా పాట మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ప్రతి పాటకు లిరిక్స్ ఉంటుందండి. మరి పాటలోకి వెళ్ళిపోదామా? అమ్మ దిగి వచ్చింది, తల్లి దిగి వచ్చింది, మా తల్లి మా అమ్మ రావా, మా తల్లి మా అమ్మ రావా. అమ్మ దిగి వచ్చింది, తల్లి దిగి వచ్చింది, మా తల్లి మా అమ్మ రావా, మా తల్లి మా అమ్మ రావా. ఆదిశక్తివి మీరే, మా అమ్మ మీరే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, అపురూపంగా కొలిచి వేడెదము మాయమ్మ, హంసవాహనమెక్కి రావమ్మ మాత. అమ్మ దిగి వచ్చింది, తల్లి దిగి వచ్చింది, మా తల్లి మా అమ్మ రావా, మా తల్లి మా అమ్మ రావా. పాదపద్మము కడిగి పారిజాత పూలు పెట్టి వజ్రాల చీర కట్టి వైడూర్యంగా కొలిచి నవరాత్రి ఉత్సవాలు జరిపెదము ఓయమ్మ, నవనీత పుష్పాలతో అర్చనలు చేసేము. అమ్మ దిగి వచ్చింది, తల్లి దిగి వచ్చింది, మా తల్లి మా అమ్మ రావా, మా తల్లి మా అమ్మ రావా. కనక దుర్గా మాత కాపాడగ రావమ్మ, కుంకుమాభిషేకము చేసెదము మాయమ్మ. కనక మహాలక్ష్మి వై కనకంబు కురిపించు, కరుణతో మీ బిడ్డను చల్లగా దీవించు. అమ్మ దిగి వచ్చింది, తల్లి దిగి వచ్చింది, మా తల్లి మా అమ్మ రావా, మా తల్లి మా అమ్మ రావా. శ్రీచక్రశిరవాసిని లలితాంబిక మీరే, శ్రీరాజారాజేశ్వరికి రతనాల హారతి, వాణీ సరస్వతికి వజ్రాల హారతి, వాసవి మాతకు లక్ష బత్తులతో హారతి. అమ్మ దిగి వచ్చింది, తల్లి దిగి వచ్చింది, మా తల్లి మా అమ్మ రావా, మా తల్లి మా అమ్మ రావా. అమ్మ దిగి వచ్చింది, తల్లి దిగి వచ్చింది, మా తల్లి మా అమ్మ రావా, మా తల్లి మా అమ్మ రావా. ఓం శ్రీ మాత్రే నమః.